Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్, అన్నంబొట్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండల ప్రదర్శన కార్యక్రమించారండి. ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు సబ్ జూనియర్ విభాగాన్ని ప్రారంభించారండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి యామిని మోహన్ శ్రీ, డాక్టర్ ఆఫ్ రామారావు గారండి, మాచ కొత్తపాలెం సర్పంచ్ గారండి, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. Hi Chandu bro, hi bro. Yamini Mohan Sri గారండి, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారండి. సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన చదండి ఇవి. ఇంకొక పావు గంటలో డ్రా తీస్తారు బ్రదర్. తీలే తీలే బ్రదర్, ఇంకొక పావు గంటలో తీస్తారు.
మాలిష్ చేయొద్దు బాగా మాలిష్ చేయ.
రాజీ పెట్టేది శుభ్రంగా.
వచ్చాయి వచ్చాయి బ్రదర్, ఆర్కేబుల్స్ కూడా వచ్చాయి. డ్రా తీలే బ్రదర్, తీస్తారు. లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. మొత్తం తొమ్మిది పది జతలు వచ్చు బ్రదర్. యామిని మోహన్ శ్రీరావు గారండి, డాక్టర్ ఆఫ్ రామారావు గారండి, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. అవును బ్రదర్, మూడు గంటలు స్టార్ట్ అవుద్ది పందెం, రెండున్నరకి డ్రా తీసేటప్పుడు చెప్తారు. వచ్చాయండి, జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయి.
ఇలా వాడి పేరు పెట్టుకొని ఖర్చు బరాయించుకుంటూ
ఓకే ఓకే బ్రదర్, అలానే ఉండండి, చూపిస్తాను.
ఇది కోర్ట్ అండి. కోర్టులో ఇప్పుడే రెడీ చేస్తున్నారు. బ్రదర్ స్టార్ట్ డ్రా తీసేటప్పుడు చెబుతారు. డ్రా ఇంకో పది నిమిషాలు తీస్తారు. యశాంత నివాస్ బ్రో. Brother junior Rana brother. Okay brother, draw పది నిమిషాలు తీస్తారు. డ్రా లిస్ట్ అయిపోయినాక వచ్చిన తర్వాత వీడియో పెడతాను. లైవ్లో నాకు గమనించగలరు. డ్రా లిస్ట్ పది నిమిషాలు తీస్తారండి. ఓకే బ్రదర్, చూపిస్తాను అవి కూడా డ్రా తీసాక. కోర్టుకి గిత్తలు కట్టేసిన ప్లేస్కి చాలా దూరం ఉందండి. మరో జత వస్తున్నాయండి ఇప్పుడే. ఓకే బ్రదర్, డ్రా తీసిన టైంకి చెప్తారు బ్రదర్ ఇప్పుడు ఎన్ని గంటల పందెం స్టార్ట్ అనేది.